అప్పుడు వినిపించగలిగాం, వృత్తి రక్షణ కోసం ఉద్యమిస్తామని సవాల్ చేయగలిగాం. కారణం ఏంది? మీలో ఉన్న ఆవేశం ఏంది? ఎందుకు ఇంతమంది ఇక్కడికి రావటానికి కారణం ఏంది? ఎక్కడ పిట్టంపల్లి, ఎక్కడ కొండ కింద అన్నారం, ఎక్కడి వెలిమినేడు, ఎక్కడి భువనగిరి నుంచి ఇక్కడికి కల్లుగీత కార్మికులంతా వృత్తి తగ్గినా, సగం వృత్తి పోయినా మోకులు ముస్తాదులు తాటి కమ్మలు పట్టుకొని రావటానికి గల ప్రధాన కారణం ఏంటి? ఇవాళ బంధు, రాత్రి బంధు పిలుపు వచ్చింది. అయినా కల్లుగీత కార్మికులు ఈ బహిరంగ సభ, రాష్ట్ర పోరుకేక బహిరంగ సభకు వస్తారా రారా అని ఒకవైపు భయం, డీజిల్ లేదు, వాహనాలు దొరకట్లేదు, పెట్రోల్ బంకులు బంద్, అయినా గీత కార్మికులు వస్తారా అని మన నాయకులు అడుగుతా ఉన్నారు. వస్తారు సార్. ఎందుకు వస్తారు? వాళ్ళలో కల్లుగీత కార్మి కార్మికుల్లో ఒక కడుపు మంట ఉంది, రాష్ట్రంలో ఎక్కడా లేదు. ఈసారి ఎక్సైజ్ పాలసీ వచ్చింది, రాష్ట్రంలో కల్లుగీత కార్మికులకు అడ్డలు చెట్ల పన్ను పెంచలే. కానీ మన నల్లగొండ జిల్లాలో లక్ కోటి ఇరవై లక్షలుంటే ఒక కోటి రూపాయలు ఎందుకు అదనంగా పెరగాల్సి వచ్చింది? రాష్ట్రంలో ఎక్కడ జరగలేదు, ఎక్కడ పెరగలేదు, మన నల్లగొండ జిల్లాలో మాత్రమే కోటి రూపాయలు ఎందుకు పెంచాల్సి వచ్చింది ఈ ప్రభుత్వం? ఇది మనకు మనకు అర్థం కాని ప్రశ్న, ఆబ్కారులకు తెలియని ప్రశ్న. కట్ట ఒకవైపు లైసెన్స్ రెన్యువల్ చేసుకోమంటున్నారు ఎక్సైజ్ అధికారులు, మనం లైసెన్స్ రెన్యువల్ చేసుకోలేకపోతా ఉన్నాం, అడ్డ కట్టలేకపోతా ఉన్నాం, లైసెన్స్ ఫీజు కట్టలేకపోతా ఉన్నాం. ఎందుకు కారణం? వృత్తి సగం చచ్చిపోయింది. ఇంకో రెండు ఇంకో రెండు సంవత్సరాలు అయితే వృత్తి కనుమరుగైపోయే పరిస్థితి కనపడతా ఉంది. మోకు ముస్తాదు ఒక ఎగ్జిబిషన్ లో చూడాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. పైగా వృత్తిని కాపాడాల్సిన ప్రభుత్వం, వృత్తిని ఆధునీకరించాల్సిన ప్రభుత్వం, వృత్తికి ఉపాధి అవకాశాలు చూపించాల్సిన ప్రభుత్వం వృత్తి వృత్తికి ఉపాధి అవకాశం చూపించకుండా చెట్టు పన్ను, అడ్డ పన్ను, కోటి రూపాయలు మూలిగే నక్కపై తాటి పండు పడ్డట్టు కల్లుగీత కార్మికులపై ఒక కోటి రూపాయలు అదనపు భారం పడటానికి కారణం ఏంది? ఇది మనం పరిశీలించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు నల్లగొండ జిల్లాలో కోటి రూపాయలు ఎందుకు పెంచాల్సి వచ్చింది అంటే, పోయిన రెండు వేల ఆరు సంవత్సరంలో చెట్టుకు నూట రెండు వందల యాభై, రెండు వందల ముప్పై హైదరాబాదు, సికింద్రాబాదు, మహబూబ్నగర్, వైజాగ్ లాంటి పెద్ద పెద్ద కళ్ళు దుకాణాలకు రెంటల్స్ పెరిగినాయి. దాన్ని ప్రభుత్వం ఇరవై ఐదు రూపాయల వరకే కుదించాలని ఒక నిబంధన పెట్టింది. మన నల్లగొండ జిల్లా పోరాటాల పురిటిగడ్డ, కల్లుగీత కార్మికులకు ఒక జీవగడ్డ. ఇక్కడ కల్లుగీత కార్మికులు మొదటి నుంచి వేలంపాట్లకు వ్యతిరేకంగా పోరాడి చెట్టుకు పదహారు రూపాయలు మాత్రమే, పద్దెనిమిది రూపాయలు మాత్రమే ఊర్లలో పోరాడి సాధించుకున్నాం మనం ఆ రోజే. అటువంటి పరిస్థితుల్లో చెట్టుకు ఇరవై ఐదు రూపాయల చొప్పున తగ్గితే మన నల్లగొండ జిల్లాలో ఏ ఒక్క గ్రామానికి తగ్గలే. ఒక మూడు నాలుగు సొసైటీలు, ఒక దేవరకొండ. అందుకోసం జనవరి ఎనిమిదో ఎనిమిదో తారీఖు నాడు నల్లగొండ జిల్లాలో ఉన్న పన్నెండు సర్కిల్ కార్యాలయాల ముందు ఎక్సైజ్ అధికారి ఎవడు లోనికి పోవద్దు. మేము పెంచిన అడ్డా పన్ను, చెట్టు పన్ను రాష్ట్రంలో ఎక్కడ కూడా జరగలేదు. ఎందుకు పెంచాల్సి వచ్చింది? పదహారు రూపాయలు ఉంటే మా పదహారే ఉండాలి, ఇరవై ఐదు రూపాయలు పైగా ఉంటే ఇరవై ఐదు రూపాయలు ఉండాలి. కానీ మా పైగా లేవు, మా కింద ఉన్నాయి. కాబట్టి మేము పెంచిన చెట్టు పన్ను, అడ్డ పన్ను చెల్లించబోము. మాపై ఈ కోటి రూపాయల పెనుభారాన్ని మేము మోయలేము. కాబట్టి జనవరి ఎనిమిదో తారీఖు నాడు కల్లుగీత కార్మికులంతా ఇక్కడున్న పన్నెండు ఎక్సైజ్ సర్కిల్ కార్యాలయాల్ని మనం పెంచిన పన్ను, పెంచిన అడ్డ పన్ను చెల్లించలేము. చెల్లించేంత వరకు ఎక్సైజ్ కార్యాలయాలు ముట్టడి చేయాలని మనం అంతా అనుకుంటున్నాం. దానికంతా కల్లుగీత కార్మికులంతా సంసిద్ధమా? కాబట్టి ప్రభుత్వమే పెంచాలి. మేము తాచెట్లు ఎక్కుతాం, కళ్ళు తీస్తాం, కళ్ళు అమ్మే బాధ్యత, మార్కెటింగ్ చేసే బాధ్యత, బాట్లింగ్ చేసే బాధ్యత, కళ్ళుని నిల్వ ఉంచే బాధ్యత ప్రభుత్వాందే. ఇలా పాల కేంద్రం పాడి పిండితే పోయి పాలు లారీలు వచ్చి పోయి ఇవ్వట్లే. ఇవాళ పాలు అమ్మితే నాకు ఒక వంద రూపాయలు గ్యారంటీ అనే హక్కు ఇవాళ పాల పాల ఉత్పత్తిదారులకు ఉంది. ఇవాళ కళ్ళు గీత కార్మికులకు కళ్ళు అమ్మితే ఏమొస్తుంది అంటే ఏమొచ్చే పరిస్థితి లేదు. అంటే ఒక జీవితానికి భద్రత లేదు. ఒక ఒక కళ్ళు అమ్మితే నాకు ఇంత ఆదాయం, నెలసరి ఒక ఆదాయం వస్తుందనే ఒక భద్రత లేకుండా పోతా ఉంది. అందుకోసం కళ్ళును నిల్వ ఉంచాలి, కళ్ళును బాట్లింగ్ చేయాలి, ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి తరలించగలగాలి. కళ్ళే ఉండాలని మేము అంటలేము. కళ్ళు ద్వారా నీరా చేయొచ్చు, నీరా ద్వారా అనేక ఉత్పత్తులు తయారు చేయొచ్చు. కళ్ళు అనేది ఒక వ్యాపారం కాదు. కళ్ళు అనేది ఒక శ్రమజీవులకు సంబంధించిన, కష్టజీవులకు సంబంధించిన కళ్ళు. కళ్ళు అనేది ఒక వ్యాపారం కాదు, బీరు బ్రాండీ వ్యాపారం. వా బీరు బ్రాండీ వాళ్ళ లంచాలతో నువ్వు ఒక పది మంది బతికితే మన కల్లుగీత కార్మికులు రాష్ట్రంలో ఒక డెబ్బై లక్షల మంది కల్లుగీత వృత్తిపై జీవనం గడుపుతా ఉన్నారు. నీకు డెబ్బై లక్షల మంది కావాలన్నా, కనీసం వందల మంది ఈ బీరు బ్రాండీ వాళ్ళ యజమానులు కావాలన్నా ఈ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తేల్చుకోమని చెప్తా ఉన్నాం. అందుకోసం ఈ కళ్ళును ఆధునీకరించడం కోసం, కళ్ళును రేపు భవిష్యత్తులో ఉత్పత్తులు తయారు చేయటం కోసం, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని ఈ కళ్ళు గీతలో చొప్పించడం కోసం భవిష్యత్తులో ఒక మహాత్తర పోరాటాలు నడపాల్సిన పరిస్థితి.